Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాయామం విద్యార్థులకు మెగా డిఎస్సీలో అన్యాయం చేయడం జరిగిందని నిరసన వ్యక్తం చేస్తూ వ్యాయామ విద్యార్థులు కాకతీయ యూనివర్సిటీలో దీక్ష చేయగా వారికి అంబేద్కర్ స్టూడెంట్ ఫెడరేషన్ ఏబిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మంద నరేష్ సంపూర్ణ మద్దతును ప్రకటించడం అనంతరం మాట్లాడుతూ రాష్ట్రంలో పదహారు వందల పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం నూట ఎనభై రెండు ఉద్యోగాల భర్తీకి మాత్రమే నోటిఫికేషన్ విడుదల చేయడంతో విద్యార్థులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని మంద నరేష్ అన్నారు. కేసీఆర్ విద్యార్థి నిరుద్యోగ యువతకు అన్యాయం చేస్తున్నాడని రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం తిరుగుతూ కేసీఆర్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తే విద్యార్థి నిరుద్యోగ యువత రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక విద్యార్థి నిరుద్యోగ యువతకు అన్యాయం చేయడం చాలా బాధాకరమని మంద నరేష్ అన్నారు. తక్షణమే ముఖ్యమంత్రి గారు స్పందించి వ్యాయామ విద్యార్థులకు న్యాయం చేసి పదహారు వందల పోస్టులు పెంచాలని డిమాండ్ చేయాలని, లేని ఎడల రాష్ట్రంలో ఉన్న వ్యాయామ విద్యార్థులతో కలిసి కాకతీయ యూనివర్సిటీ గడ్డ నుండే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఏబిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మంద నరేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అంబాల అనిల్, హరీష్, మధు, కిరణ్, మహేష్, లెనిన్, సాయి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
కాకతీయ యూనివర్సిటీలో మరియు బీపీడీ విద్యార్థులు మరియు ఎంపీడీ విద్యార్థులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన విద్యార్థులు అందరూ ఇక్కడ దీక్ష చేయడం అనేది చాలా ఇది ఒక బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో వేయక వేయక ఒక్కసారి డిఎస్సి నోటిఫికేషన్ చేసి అందులో పూర్తి స్థాయిలో మరియు బీపీడీ మరియు ఎంపీడీ విద్యార్థులకు పూర్తిగా అన్యాయం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో దాదాపుగా పదహారు వందల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే కేవలం నూట ఎనభై రెండు ఉద్యోగాలు మాత్రమే పూర్తి చేయడం అనేది చాలా బాధాకరమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేకమైన సమస్యలు ఉన్నాయని చెప్పి మీరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అనేక సమస్యలు ఉన్నాయి పరిష్కరించాలని చెప్పి గత ప్రభుత్వం పైన పోరాటాలు చేసిన మీరే ఈ రోజు మీరు పోరాటాలు చేస్తే ఆ రోజు సీఎం కేసీఆర్ కూడా స్పందించలేదు. మరి మీరైనా స్పందిస్తారని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు మరి విద్యార్థి సంఘాల నాయకులు ప్రజలందరూ ఏకమై మిమ్మల్ని గెలిపిస్తే, మీకు ఓటేసి గెలిపిస్తే ఈ రోజు మీరు చేసింది ఏంటిదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే మీరు ఇప్పటికైనా కానీ ఈ బీపీడీ విద్యార్థులకు న్యాయం చేయాలి. వారికి పదహారు వందల పోస్టులు ఉంటే ఆ పదహారు వందల పోస్టులు తక్షణమే భర్తీ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎక్కువ అంటే ఒకవేళ మీరు విద్యార్థుల పక్షం ఉంటే మాత్రం దాన్ని ఒక మూడు వేల సంఖ్యగా ఒక ఖాళీని చూసి వారికి న్యాయం చేసి ఆ పోస్టులను భర్తీ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గతంలో కూడా ఇదే నిరుద్యోగ నిరుద్యోగుల కోసం విద్యార్థి సంఘాలు అన్ని కలిసి కాకతీయ యూనివర్సిటీలో ధర్నా రాస్తారోకో చేస్తున్న క్రమంలో మరియు దీక్ష చేసే క్రమంలో మీరు ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి మాకు సంఘీభావం తెలిప తెలియడం జరిగింది. అంటే విద్యార్థులకు సమస్యలు ఉన్నాయన్న మాట వాస్తవం. మీకు సంఘీభావం ఎందుకు తెలిసిందంటే విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మేము సపోర్టుగా అండగా తోడుగా మేము ఉంటామని చెప్పి ఆ రోజు మీరు విద్యార్థుల పక్షం ఉంటామని చెప్పి ఆ రోజు మీరు మద్దతు కూడా తెలియడం జరిగింది. మీరు తెలియజేసిన క్రమంలో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం పైన నమ్మకంతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యార్థులకు నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని ఒక ఆశతోటి మీకు ఓటేసి గెలిపిస్తే మీరు ఈరోజు పూర్తిగా విద్యార్థులకు మరియు నిరుద్యోగులకు అన్యాయం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారని చెప్పి కూడా నేను ప్రధానంగా నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా కానీ ఈ మాయ మాటలు మర్చిపోండి. విద్యార్థుల పక్షాన విద్యార్థుల పక్షాన లేని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏ విధంగానైతే ఓడించామో మీరు కనుక ఈ డిఎస్సిలో బీపీడీ మరియు ఎంపీడీ విద్యార్థులకు న్యాయం చేయకుంటే మీరు పదహారు వందలకు పదహారు వందల పోస్టులు ఖాళీలు చూపించి వారికి భర్తీ చేయకుంటే మాత్రము మీ తప్పకుండా రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో మీ పతనం ఖాయమైతే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. విద్యార్థుల సత్తా ఏంటో మీకు క్లారిటీగా తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కోసం పోరాడిన చరిత్ర ఎక్కువ స్థాయిలో విద్యార్థులకే ఉంటుంది. ఎక్కువ మంది విద్యార్థులే అమరులైన్లో విద్యార్థుల పైన ఎన్నో కేసులైనా ఎన్నోసార్లు జైలు పైన లాఠీ దెబ్బలు భరించైనా కానీ తెలంగాణ రాష్ట్రం సాధించేంత వరకు వెనుకడుగు వేయండి ఒక విద్యార్థులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా ఇప్పటికైనా కానీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రులు ఎమ్మెల్యే స్పందించి విద్యార్థుల పక్షం ఉండి విద్యార్థుల కోసం పనిచేసే ఉద్దేశం మీకు ఉన్నట్లయితే తక్షణమే మరియు ఎడ్యుకేషన్ విద్యార్థులకు బీపీడీ మరియు ఎంపీడీ ఫిజికల్ ఎడ్యుకేషన్ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా ఒకవేళ న్యాయం చేయకుండా మాత్రం దశల వారీగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరియు పేరు పక్షం నుంచి మరొక తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ప్రారంభమైందో అదే స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థుల ఉద్యమం మరోసారి ప్రారంభమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పకుండా విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి స్థానిక ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఒక నివేదిక తయారు చేసి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి సురేఖ సురేఖ కావచ్చు, మంత్రి సీతక్క కావచ్చు, వీరిద్దరు సమక్షంలో ఒక నివేదిక తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం స్పంది నివేదికను అందించి ఇక్కడ నిజ నిజమే విద్యార్థులకు నష్టం జరుగుతుంది, తప్పకుండా బీపీడీ విద్యార్థులకు పోస్టులు భర్తీ చేయాలని చెప్పి తప్పకుండా ఒక నివేదిక ఇవ్వకుండా మాత్రం తప్పకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ఆందోళన వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక జేబీ తెలియజేస్తూ ఈ రోజు ఈ దీక్షకు ఇంకా ఇతర విద్యార్థి సంఘాలు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు చేసే న్యాయమైన పోరాటానికి పూర్తి స్థాయిలో ఎల్లప్పుడూ మా ఏబిఎస్ పక్షాన మరియు నా వ్యక్తిగతంగా మీకు తోడుగా అండగా నేను పూర్తి స్థాయిలో ఉంటానని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేక జేబీ తెలియజేస్తున్నాను.